శ్రీ దయానంద స్వామీజీ ఆశ్రమం, దుబ్బచర్ల, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా. ఆశ్రమంలోనికి వెళ్తున్నాం.
వినాయకం గురుం భానుం బ్రహ్మ విష్ణు మహేశ్వరం సరస్వతీ పరమాధ్యౌ సర్వకార్యార్థ సిద్ధయే. హరి ఓం. అందరూ చెప్పండి ఓం ఆవసు సదనే శ్రీధా. మీరేం చెప్పకండి, ఓం శ్రీధామి. ఒకరికొకరు చెప్తున్నాము యజ్ఞం చేయించండి అని మీరు ఒక గంట వరకు సరైన మంత్రాలతో యజ్ఞ మంత్రాలు ఉంటాయి.
శివుని విగ్రహం తీర్థం.
కుడి చేతిలో నీళ్లు పోసుకోండి. కుడి చేతిలో నీళ్లు పోసుకున్నాయి. చెప్పండి ఓం అమృత ఉపస్తరణమసి స్వా. తాగండి, నెత్తికేం రుద్దుకోవద్దు, ఎగిరి. మళ్ళొక్కసారి ఓం అమృత అభిధానమసి స్వాహ. మూడోసారి విష్ణు ఈశ్వర బ్రహ్మ మన హృదయంలో ఉన్నట్టు ఓం సత్యం యశః శ్రీర్మహి శ్రీ శ్రేదాం స్వాహ. చేతి ఎంగిలైంది, కొన్ని నీళ్లు పోసి తూడ్చుకోండి. చేతి తూడ్చుకోండి. ఎడమ చేతిలో పట్టినన్ని నీళ్లు పోయండి. ఎడమ చేతిలో ఇట్లా గుండుగా పట్టేసి కొన్ని ఎడమ చేతిలో నీళ్లు పోసుకోండి. అంగస్పర్శనాలు అంటారు. ఇక పవిత్రమైనటువంటి యజ్ఞస్థలంలో దేవుణ్ణి తలుస్తూ ఆ నీళ్లను మన అవయవాలకు తలిస్తే ఏదన్నా నరాల లోపం ఉంటే తొలుగుతాయని పెద్దలు మనకు ఇది ఒకటి పొందుపరిచింది. కాబట్టి రెండేళ్లతో నీళ్ళు అద్దుకోండి. చెప్పండి ఓం.
వాంగుమాసేస్తు నోరు. ఓం నసోర్మే ప్రాణోస్తు.
ఓం. ముక్కు.
ఓం అక్షిణోర్మే చక్షురస్తు.
కళ్ళు.
ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు.
చెవులు.
ఓం బాహోర్మే బలమస్తు.
భుజాలు.
ఓం ఊర్వోర్మ ఓజవస్తు.
మోకాలు.
ముఖాలు కొద్దిగా నానాలి. రాండి ఆయన సైడ్ ఇట్లా రాండి, ఇట్లా కూర్చుని రండి ఆయన స్థలం. ఇప్పుడు ఉన్న నీళ్లు శరీరానికే స్పర్శించండి తడంత. ఓం అరిష్టాని మే అంగాని తనోహు తన్వా మే సహస్రంతో. మంత్రాలు అయిపోతున్నాయి, మొక్కుదురా ఎంత అయిపోయినాక. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాం. అయ్యా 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 రవీంద్ర రెడ్డి ఏదో తన కూర్చోండి. అందరి చేతులు జోడించి ఉదరాంత సంకల్పమే. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఆశ్రమానికి పోదామని మొదటి సంకల్పం వచ్చినాకనే అదే దారిలో వస్తాము, ఆడికే వస్తాం. ఇప్పుడు మనకేం కావాలో దేవుణ్ణి అడుగునేది ఇప్పుడే. కాబట్టి చెప్పండి, ఓం తత్సతు అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే సప్తమే వైవస్వత మనువంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్ మధ్యోర్ మధ్యదేశే తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా అంతర్గత మహేశ్వరం మండల దుబ్బచర్ల గ్రామ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హరిహర ఆశ్రమ ఆవరణే యజ్ఞమండపే మహాజన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ మలయాళ స్వామి అబ్ధే శతతమ వర్షే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే ద్వాదశామ్యాం. ఇలా వారం
బుధవారం.
అన్నీ ఉందాక కొద్దిగా వాళ్ళ తలకాయల కొద్దిగా విచారణ కలగాలంటే నాకు రాకని కాదు. ఇవాళ ఏ వారము? సోమవారం. ఇందువాసరే శుభవాసరే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషేణ విశిష్టాయాం శుభతీతౌ. ఇంతవరకు సంకల్పంలో నాలుగు వివరాలు ఉంటాయి, రెండే చెప్పుకున్నాం. ఒకటి మన ప్రపంచంలో మన దేశము, మన రాష్ట్రము, మన జిల్లా, మన మండలము, మన ఊరు, మన దేవాలయము మలయాళ స్వామి సాంప్రదాయంగా యజ్ఞం జరుగుతుంది అని. రెండోది సంవత్సరము, ఆయనము, ఋతువు, మాసము, పక్షము, స్థితి, వారం. ఇప్పుడు మూడోది ఏమిటంటే యజ్ఞము ఎవరు చేస్తున్నారు, వాళ్ళ గోత్రము, వాళ్ళ పేరు, పక్కన కూర్చున్న భార్య పేరు, ఇవి చెప్పుకోవాలి. ఇంతమందితో అనిపించాలంటే మనకున్న సమయం అంతా పోతుంది. ఎక్కడ పోయి మీ గోత్రం మీ నోటి నుంచి దేవునికి చెప్పాలి. చెప్పండి మీ గోత్రాలు ఏమన్నారో ఏం కథ. మళ్ళొకసారి గట్టిగా చెప్పండి. గోత్రోత్పన్న. పురుషుల పేరు చెప్పండి. చెప్పండి శంకరప్ప. ఆయన పేరు శంకరప్ప. మీ అందరి పేరు
మాధవచారి.
అనండి. ఊటగా లోపల నరసింహస్వామి గారిని వినపడాలి కదా.
అవును, వినపడాలి మరి.
ఆ నామా. ఇప్పుడు భార్యల పేరు చెప్పాలి, జర సిగ్గుపడొద్దు, మంచిగా లాజిక్ అనండి.
మాధవచారి. జ్యోతి.
ఇక సకుటుంబ చెప్పండి.
ఆ కుటుంబ.
కుటుంబం మన వెనకాల ఉంటుంది కదా, వాళ్ళంతా బాగుండాలని దేవుని పెట్టుకో. సకుటుంబ సమేత వయం సర్వత్ర శాంతి సౌభాగ్య అభ్యుదయ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర ధన ధాన్య వంశ అభివృద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య ఫల ప్రాప్త్యర్థం శ్రీ లక్ష్మి రామకోటి విశ్వశాంతి దేవయజ్ఞం మహం. రెండు అక్షంతలు అయ్యగారి చేతి మీదకి వెళ్ళి అమ్మగారి చేతిలో వదిలిపెట్టండి, నీళ్లు పోస్తూ తర్పణము అంటారు. సర్వదోష సర్వపాప సర్వ విఘ్న సర్వగ్రహ నివారణార్థం శ్రీ లక్ష్మి అనుగ్రహ ప్రీత్యర్థం మహం కరిష్యే. ఇప్పుడు కుంకుమ తీసుకొని కుంకుమ కుంకుమ చేతిలో పట్టుకోండి. దంపతులు ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి. ఎన్ని రోజులు అయిందో ఒకరికొకరు బొట్టు పెట్టుకోక తీసుకోండి. ఇక ఓం స్వస్తిన ఇంద్రో వృద్ధస్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిషో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. అది ఉండని అయ్యా ఆడి పైపుది బయటికి. ఇప్పుడు కంకణాలు కుడి చేతి కట్టుకున్నారు. అలా టెంకాయ ఉన్నది, అమ్మగారు కుడి చేతిలో ఇట్లా పట్టుకోండి. కలశం ఎవరి టెంకాయలు వాళ్ళు రెండు చేతులు ఇట్లా పట్టుకోండి. అమ్మగారు తొలుత అయ్యగారు వారి చేతికి కంకణం కట్టండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యః సహజం పురస్తాత్ ఆయుష్యమభ్రం రజితం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మళ్ళీ మీరు కట్టండి, వారికి కూడా కుడి చేతికే. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః ఏన పరిబధ్నామి రక్షేమాచరమాచరః. కటక కటక కిందికే అన్ని నిలబడి వస్తుందా? కంకణ ధారణ జరిగింది, తిలక ధారణ అయిపోయింది. అగ్ని కుడుక చేతిలో పట్టుకోండి ఎవరో ఒకరు. అగ్గి పెట్ట
అమ్మగారు అమ్మగారు కుడుక చేతిలో పట్టుకోండి, రెండు చేతుల్లో. ఆ ఎండు కొబ్బరి ఉంది కదా, కర్పూరం బిళ్ళలు వేసుకోండి, చేతిలో పట్టుకోండి. నేను అందరు పురుషుడు అంటే భర్త వెలిగించండి ఆ కొబ్బరిని. చెప్పండి ఓ వెలిగించండి. లేచి అందులో యజ్ఞగుండం మధ్యలో పెట్టుకోండి. ఓం భూర్భువస్వః. యజ్ఞగుండం మధ్యలో పెట్టేసి కొంచెంగా దండం పెట్టుకోండి.
ఓం భూర్భువస్సువః ఓం భూర్భువస్వస్యోర్భూమ్నా పృథివీవ వరిణ్ణా తస్యాస్తే పృథివీదేవ యజని పృష్ఠే అగ్నిహన్నాదభన్నాధ్యాయాదధే. ఆ యజ్ఞం హారతి చివరి వరకు ఉండాలి. చిన్న చిన్న సమిధలు పెట్టి జాగ్రత్తగా చూడండి.
జర మండనీరు మండ మండాక పెట్టు మండని.
ఎవరి యజ్ఞగుండంలో వాళ్ళు జ్వాల జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం జ్వాల పెరిగిన తర్వాత నమస్కారం చేసుకోండి యజ్ఞగుండానికి.
ఇక్కడ లైవ్ లైవ్ నడుస్తుంది ఇలా లైవ్.
కొంచెం జ్వాల పెరిగింది, నమస్కారం చేసుకోండి అందరూ.
ఇది యూట్యూబే, ఇది కూడా ఇంకో యూట్యూబ్, నాంపల్లి యూట్యూబ్ అన్నట్టు ఇది.
ఓం ఉద్భుత్య స్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా పూర్తే సంసృజే దామయంచ అత్యుత్తరస్తే అత్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానశ్చ సీదత. నమస్కారం చేసుకోండి అందరూ. ఇప్పుడు మీ ముందు
మీ వాళ్ళ నెంబర్లు ఉంటే ఆ స్వామికి, కేశవుల స్వామికి నేను పెడతా అల్లా.
రెండు అగరబత్తులు ఉన్నాయి, తీసుకోండి పురుషులు.
నేను పెట్టేస్తా మీ వాళ్ళ పెన్షన్ నెంబర్లు.
అగరబత్తులు తీసుకోండి, నెయ్యి అప్పుడే వేయద్దు.
అదే అగరబత్తి అది నెయ్యి, అగరబత్తి నెయ్యి లేదు,
మీ ముందు మూడు అగరబత్తులు ఉన్నాయి, పురుషులు తీసుకోండి. అవి మూడు కూడా నెయ్యిలో వద్దండి, కొనలు నెయ్యిలో అద్దుకోండి.
నెయ్యి లేదు.
ఆయన రెండు ఎడమ చేతిలో, ఒకటి కుడి చేతిలోకి తీసుకోండి.
రెండు ఎడమ చేతులు
రెండు ఎడమ చేతిలోకి, ఒకటి కుడి చేతిలోకి తీసుకొని మేము చెప్పినప్పుడు ఇద్దరు కలిసి స్వాహ అనుకుంటూ యజ్ఞగుండం మధ్యలో వేయండి. మంత్రం అయిపోయిన తర్వాత తీసుకోండి. ఓం అయంత యుగ్మా ఆత్మా జాతవేదస్తే నేత్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాధీన సమేధయ స్వాహ. పెట్టేయండి. ఇదమగ్నయే ఇదం నమః. ఇప్పుడు ఇంకొకటి కుడి చేతిలో, ఒకటి ఎడమ చేతిలో. ఇది కూడా ఇద్దరు కలిసి మనస్ఫూర్తిగా స్వాహ అనుకుంటూ యజ్ఞగుండంలో పెట్టండి. ఓం సమిధాగ్నిం ధ్రువస్య ఘృతైర్బోధ యథాతిథిం అస్మిన్ హవ్యా జుహోతన సుసమిద్ధాయ శోచసే గృహ్యం తీవ్రం జుహోతన బృహచ్చోచాయ నిష్ట్య స్వాహ. పెట్టేయండి.
ఇదమగ్నయే అంగీరసే జాతవేదసే ఇదం నమః. ఇప్పుడు మూడవది మంత్రం చెప్పిన తర్వాత పెట్టుకోండి. మూడవ చేతిలో తీసుకొని ఓం తంత్వా సమిద్భిరంగిరే ఘృతేన వర్ధయామసి బృహజ్జోచాయ నిష్ఠ స్వాహ. ఇదమగ్నయే అంగీరసే ఇదం నమః. ఇప్పుడు గరిట తీసుకోండి, నెయ్యి గరిట చెంచా. ఇద్దరు దంపతులు కలిసి మంత్రం చెప్పి స్వాహ అన్నప్పుడు మీ మనసులో ఏదైనా కోరికలు కావాల్సినవి ఉంటే కోరుకుంటూ ఒక మూడు సార్లు మనం ఆహుతి ఇస్తాం. అందరూ కూడా మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ వేయండి. తీసుకోండి. ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదస్తే మేధ్యస్వ వర్ధస్వ చేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్ బ్రహ్మవర్చసే అన్నాధీన సమేధయ. చెప్పండి అందరూ స్వాహ. మళ్ళీ రెండోసారి తీసుకోండి. ఓం అయంత ఇద్మ ఆత్మా జాతవేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్ బ్రహ్మవర్చసే నానాథేన సమేధయ. చెప్పండి స్వాహ.
ఇదమగ్నయే జాత
ఇప్పుడు చివరిసారి పిల్లల భవిష్యత్తు గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, కావాల్సిన వాటి గురించి కానీ, పది మంది బాగోగుల గురించి కానీ తలుచుకుంటూ మూడోసారి యజ్ఞగుండంలో ఆహుతి వేద్దాం. తీసుకోండి. ఓం అయంత యుగ్మా ఆత్మా జాత వేదస్తే మేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్. చెప్పండి నేను చెప్పేది ప్రజయా. చెప్పండి దంపతులందరూ. ప్రజయా పశు బ్రహ్మవర్చసే అన్నాహ. మీరేం చెప్పకండి. అన్నాధేన సమేధయ స్వాహ.
ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః.
ఇప్పుడు గరిటల కింద పెట్టుకోండి ఒక నిమిషం. నేను ఇప్పుడు కొత్తగా వచ్చిన చివరిలో ఉన్న యజ్ఞగుండం దగ్గర కూర్చున్న వాళ్ళు ఒక మూడు సార్లు ఆచమనం చేయండి చివర్లో.
సన్నయ్య అయిపోయారా?
అమ్మా అమ్మా ఒక్కసారి వాళ్ళని ఆచమనం చేయమన్నా ఇద్దరు.
ఇప్పుడు మీ ముందు నీళ్లున్నాయి. ఎడం చేతిలో గ్లాస్ తీసుకొని కుడి చేతిలో పోసుకోండి దంపతులు ఇద్దరు. యజ్ఞగుండం చుట్టూ నీళ్లు దారగా బయట నుంచి పోసుకోవాలి. నాయన అందరు వినిపిస్తుంది కదా? మీ ముందు నీళ్లు ఉన్నాయి గ్లాసులో. యజ్ఞగుండం చుట్టూ కూడా నాలుగు దిక్కులు బయట నుంచి యజ్ఞ భగవంతుడు కాళ్ళు కడుగుతున్నట్టుగా పోసుకోండి. ఓం అదితేను మన్యస్వ,
ఓం
ఓం సరస్వత్యను మన్యస్వ.
ఓం దేవ సవిత ప్రసవయజ్ఞం ప్రసవయజ్ఞం పదింపకాయ దివ్యో గంధర్వకేతభూకేతం న పునాతు వాచస్పతిర్వాచం న స్వధితు.
జయ బలో యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి. ఇప్పుడు మళ్ళీ గరిట తీసుకోండి పురుషులు.
అమ్మగారు చేతి పట్టుకోండి.
మంత్రం చెప్పి స్వాహ అన్నప్పుడు ఇద్దరు కలిసి యథావిధిగా ఆవనం వేసుకో. ఓం అగ్నయే స్వాహ,
ఓం అగ్నయే ఇదం నమః.
ఓం సోమాయ స్వాహ,
ఓం సోమాయ ఇదం నమః.
ఓం ప్రజాపతయే స్వాహ,
ఓం ప్రజాపతయే ఇదం నమః.
ఈశ్వర డిపార్ట్మెంట్ చెప్తా.
ఓం ఇంద్రాయ స్వాహ,
ఓం ఇంద్రాయ ఇదం నమః.
ఓం భూరగ్నయే స్వాహ,
ఓం అగ్నయే ఇదం నమః.
ఓం భువర్వాయవే స్వాహ,
ఓం వాయవే ఇదం నమః.
ఓం స్వరాదిత్యాయ స్వాహ,
ఓం ఆదిత్యాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్య స్వాహ.
ఓం అగ్నివాయువాదిత్యేభ్య ఇదం నమః.
ఇప్పుడు పురుషులు యథావిధిగా నెయ్యి గరిటె తీసుకోండి. అమ్మవారు మీ ముందు చక్కెర ఉంది చూడండి ప్లేట్లో. పురుషులు నెయ్యి తీసుకోండి.
కుర్చీ వేసుకొని కూర్చోపోయినవే.
చక్కెర ఉంది తీపి తీసి చేతిలో పట్టుకోండి. మంత్రం చెప్పి స్వాహ అన్నప్పుడు మీరు నెయ్యి, అమ్మగారు తీపి. మొదటి ఆహుతి వేస్తున్నాం యజ్ఞ భగవంతుడికి. ఎలాగైతే చిన్నప్పుడు మనం పిల్లలకి అన్నప్రాసన చేస్తూ మొదటగా స్వీట్ పెడతాము తీపి వస్తువు, యజ్ఞ భగవంతుడిని కూడా అలాగే అనుకుంటున్నాం మనం. మనం ఎంత దగ్గర తీసుకుంటే ఆయన అంత దగ్గరకు వస్తాడు. అదే ప్రేమతో అదే ఆశతో అమ్మవారు యజ్ఞ భగవంతుడికి తీపి వేయండి. వేసేటప్పుడు మీ అందరికి తెలుసు కదా, ఇలా విసిరేసినట్టు కాకుండా చేయి పైకి పెట్టి ఇలా వేస్తాం, చూసుకోండి.
ఓం యదస్య కర్మణోదరీరిజం యద్వానూనమేకరం అగ్నిశ్చ
ఓం అగ్నిష్ట సృష్టకృద్విద్యా సర్వం సృష్టం సుహుతం కరోతు మే. అగ్నయే సృష్టకృతే సుహుతరుతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్వః కామాన్ సమర్థయ స్వాహ.
వేయండి.
అగ్నయే శిష్టకృతే ఇదం నమః.
ఇప్పుడు మీ ముందు అవనం పొడి ఉంది కదా, నవధాన్యాలు కలిపినటువంటి అవనం పొడి. ఆ అవనం పొడి అమ్మవారు తీసుకోండి, పురుషులు నెయ్యి తీసుకోండి. ఓం స్వాహ.
అట్లా కింద కింద
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం భూర్భువస్వః అగ్న ఆయోంసి పవస ఆసువాచమిషంచనః ఆరే బాధస్వ గుచ్ఛూనాం స్వాహ.
అగ్నయే భౌమానాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః అగ్నిర్ఋషిః పవమానః పాంచజన్యః పురోహితః తమీమహే మహాగయం స్వాహ.
అగ్నయే భౌమానాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః అగ్నే పవస్వ స్వపా అస్మే వర్చస్వ వీర్యం దధద్రయిమై పోషం స్వాహ.
అగ్నయే భౌమానాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జనుమస్తన్నో అస్తు వయం శ్యామపదయోరయీనాం స్వాహ.
ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఓం త్వం నో అగ్ని వరుణస్య విద్వాన్ దేవస్య హేరోవదాసి శిష్టాః యజిష్టో వహ్నితమశోచచానో విశ్వాద్వేషాంసి బ్రహ్మమభ్యస్మ స్వాహ.
అగ్నివరుణాభ్యాం ఇదం నమః.
ఓం సత్వన్నో అగ్నేవ మో భవోతి మే విష్టో అస్యామశుసో విష్టౌ అవయక్ష్మణో వరుణం దదానో దేహిం మృడేకం సుహవో నయేతి స్వాహ.
అగ్నివరుణాభ్యాం ఇదం నమః.
ఓం ఇమన్నే వరుణస్య ధీయవమభ్యాసమృడయ వామవస్సురాచకే స్వాహ.
వరుణాయ ఇదం నమః.
ఓం తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదా శాస్తే యజమానో హవిర్భిః అహీడమానో వరుణేహ భూతిర్శుగం సమాన ఆయు ప్రమోషేహి స్వాహ.
వరుణాయ ఇదం నమః.
ఓం ఏతే శతం వరుణయే సహస్రం యజ్ఞియాః పాశావితతా మహాంతః తేభిర్నోద్యస్వ వితోత విష్ణుర్విశ్వే ముంచంతు మరుతస్వర్గాః స్వాహ.
ఇదం వరుణాయ సవిత్రే విష్ణవే విశ్వేభ్యో దేవేభ్యో మరుద్భ్యః స్వర్గేభ్య ఇదం నమః.
ఓం మయా శాగ్నేయస్య న విశస్తి పాశ్చ.